అమెరికా వేదికగా జరిగిన నాట్స్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో తెలుగు సినీ తారలు సందడి చేశారు. ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు, దర్శకుడు సుకుమార్, హీరో alluarjun, నటి శ్రీలీల ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అమెరికాలో ఉంటున్న తెలుగువారిని ఉద్దేశించి వారంతా మాట్లాడారు. విదేశాల్లోనూ తెలుగువారు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటూ కొనియాడారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పుష్ప సినిమా పద్ధతిలో హీరో alluarjun ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగు వారంటే ఫైర్ అనుకున్నారా, వైల్డ్ ఫైర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో సంతోషిస్తున్నా. ఎప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నా ఆశ్చర్యానికి గురవుతుంటా. ఇంతమంది తెలుగువారిని చూస్తుంటే హైదరాబాద్, విశాఖపట్నంలో ఉన్నట్లు అనిపిస్తుంది. అమెరికాలో మనమంతా ఇలా కలవడం అదృష్టంగా భావిస్తున్నా. నన్ను ఇలాంటి అద్భుతమైన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నాట్స్కు ధన్యవాదాలు. నాట్స్ గురించి సరదాగా పుష్ప స్టైల్లో చెప్పాలంటే నాట్స్ అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్. మన తెలుగు కల్చర్ను ముందు తరాలకు తీసుకువెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. భారతీయులు ఎక్కడున్నా తగ్గేదేలే, అందులోనూ తెలుగోళ్ళు అసలు తగ్గేదేలే అని alluarjun అన్నారు. అనంతరం దర్శకుడు రాఘవేంద్రరావు మాట్లాడుతూ, ఇది నా యాభై ఏళ్ల దర్శక ప్రదర్శ ప్రస్థానం. ఈ సందర్భంగా ఇది నా యాభై ఏళ్ల దర్శక ప్రస్థానం. ఈ సందర్భంగా నేను పరిచయం చేసిన alluarjun శ్రీలీలల ఇక్కడ ఉన్నందుకు ఆనందంగా ఉంది. సుకుమార్కు నాకు మధ్య ఒక పోలిక ఉంది, అదే గడ్డం. నేను అడవి రాముడులో అడవిని నమ్ముకున్న స్టార్ డైరెక్టర్ అయ్యా. నువ్వు పుష్పలో అడవిని నమ్ముకున్నావు, స్టార్ డైరెక్టర్ అయ్యావు. బన్నీని స్టార్ హీరోని చేశావని అన్నారు. అమెరికాలోని తెలుగువారందరికీ నేనెంతో రుణపడి ఉన్నా. ముఖ్యంగా రెండు విషయాల్లో కృతజ్ఞతలు చెప్పాలి. నేనొక్కడినే చిత్రాన్ని మీరందరూ ఇక్కడ ఆదరించడం వల్ల నాకు వేరే సినిమా అవకాశం వచ్చింది. అది నా కెరీర్కి ఎంతో ప్లస్ అయింది. మరో విషయం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమకు నవీన్ నిర్మాతగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మైత్రి మూవీస్ సంస్థ ఎన్నో సంస్థలు తెరకెక్కించి ఎంతో మందికి ఉపాధి కల్పించింది అని సుకుమార్ తెలిపారు.